ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారు కష్టాలు, పేదరికం అనుభవించడానికి కారణం ఈ వస్తువులే. అయితే ముఖ్యంగా ఈ మేషరాశి వారు ఈ మాసంలో ఈ వస్తువులను ఎవరికీ కూడా ఇవ్వకూడదు. ఈ వస్తువులను ఇవ్వడం వల్ల ఎటువంటి సమస్యలను కొని తెచ్చుకుంటారు? అయితే అసలు ఈ మేషరాశి వారు ఈ మాసంలో గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ఏ దేవతా ఆరాధన ఈ రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది? ఇటువంటి పూర్తి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఒక వస్తువుని ఇవ్వడం వల్ల మన జీవితం నరకంగా ఎలా మారబోతుంది అనేది కూడా పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మేషరాశి రాశిచక్రంలో ఒకటవ రాశి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజయోగం 5, అవమానం 7. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆదాయం తక్కువగా ఉంటే ఖర్చు మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదానికి చెందిన వాళ్ళు ఈ మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం మేషరాశి వారికి అశ్విని నక్షత్రం జాతకులకి వైడ్యూరము ఉంగరం ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. భరణి వారికి వజ్రము, కృతికా వారికి కెంపు ఉంగరం ధరిస్తే చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యలు 2, 3, 8, 9, 11. వీరికి కలిసొచ్చే వారాలు ఆదివారం, మంగళవారం, బుధవారం, శనివారం. వీరికి ఈ వారాలు అదృష్టం కలిసి వస్తాయి. అలాగే వీరికి స్టార్ నంబర్ అనేది 9 అనమాట. ఇక వివరాలకు వెళ్తే ముందుగా మేషరాశిలో పుట్టిన వారి జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పతో లక్ష్య సాధన దిశకు అడుగులు వేసి విజయం సాధిస్తారు. అయితే ఈ రాశి వారి జీవితంలో ప్రారంభంలోనే కొన్ని తెలిసి తెలియక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీరి జీవితంలో ఆ నిర్ణయాలు భవిష్యత్తులో వీరికి మేలు చేసే విధంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా తమ యొక్క అంతర్గత ఆలోచనను ఎవరితోనూ కూడా పంచుకోరు. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం మనం పరిశీలించినట్లయితే కనుక వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు అయితే ఈ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పథకంలో ముందుకు దూసుకొని వెళ్తారు. వీరు తమ సొంత వ్యక్తుల పట్ల ఎక్కువగా మోసపోయేటువంటి సందర్భాలు వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అది దగ్గర స్నేహితులు కావచ్చు, లేదా ప్రాణమిత్రులు కావచ్చు, లేదా బంధువులు కావచ్చు, అలాగే మీ దగ్గర బంధువులు కూడా కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వీరి పట్ల ఈ రాశి వారి జీవితంలో కోలుకోలేని దెబ్బతీస్తారు. మీరు వీళ్ళని నమ్మి ఖచ్చితంగా మోసపోవడం అనేది ఖచ్చితంగా మీ లైఫ్లో జరుగుతుంది, జరగబోతుంది కూడా.
ఇక ఈ రాశి వారి జీవితంలో ఇలా జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీ జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరితో కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటూ ఉన్నారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ మీ వెనకాల మాత్రం గోతులు తవ్వుతున్నారు. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జాతకంలో ఉన్నాయి, కనిపిస్తున్నాయి. మీ జీవితంలో ఇటువంటి జరగకపోవచ్చు, లేదంటే ఇక ముందు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కొంచెం పాటు జాగ్రత్త అనేది మీరు వహించాలి. అలాగే ఈ రాశి వారి జాతకం ప్రకారం ఈ రాశికి చెందిన స్త్రీలకు మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి తరపు బంధువులు, కుటుంబ సభ్యుల వల్ల మీకు చెడు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ యొక్క పరిస్థితిని చూసినట్లయితే మీ భర్త తరపు బంధువుల నుండి మీరు మానసిక శోభను ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండి భరిస్తూ ఉంటారు. ఆ తర్వాత మీరు ధైర్యం తెచ్చుకొని వారిని ఎదిరించే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలు అన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరు పరిష్కారం కూడా కనుక్కుంటూ ఉంటారు. సహనం కోల్పోతే ఎంతటి అమాయకమైన వ్యక్తి అయినా సరే ధైర్యంతో ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. అలాగే మీరు కూడా కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఈ రాశి వారికి ఇలాంటివి జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మీ సంతానాన్ని అభివృద్ధి పథకంలో నడిపించడానికి మీ జీవిత భాగస్వామి ఎంతగానో కృషి చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనే అంశాలు మీ యొక్క జీవిత భాగస్వామిలో కనిపిస్తున్నాయి. అలాగే పురుషుల విషయంలో మీ జీవితంలోకి ఒక స్త్రీ రాకతోటి మీ ఇంట్లో కల్లకల్లోలం రాబోతుంది. అలాగే ఇంట్లోని కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు, గొడవలు కలిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ రాశివారు ఈ అంశాల్లో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీ పాత్ర కూడా కనిపిస్తుంది. కాబట్టి వారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఈ పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోబర్చుకోవడానికి వారు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేక ఇంతకుముందు మీకు పరిచయం వ్యక్తులు కావచ్చు, ఇలా ఎవరో ఒకరు మీకు పరిచయం అయితే కాబోతున్నారు కావచ్చు. ఇలా పరిచయం అయ్యి కూడా ఉండవచ్చు. కానీ మీరు మాత్రం వీళ్ళు ఏదో ఒక రకంగా మిమ్మల్ని మోసం చేయడానికి, అలాగే మీ జీవితాన్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని లోబర్చుకోవడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు ఎటువంటి సావాసాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీ కుటుంబం జీవితం అనేది చాలా సాఫీగా ఆనందంగా సాగిపోతుంది. కాబట్టి ఈ రాశికి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించుకొని ముందుకు సాగాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తుల జీవితం కనుక మనం చూసుకున్నట్లయితే అంతకు ముందు కంటే కూడా మీ యొక్క వ్యాపార భాగస్వాముల వల్ల మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణమై ఉండవచ్చు. కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క రాశివారి జాతకం ప్రకారం వీరి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు కూడా ఉన్నాయి, రాబోతున్నాయి కూడా. అలాగే ప్రతి మనిషి జీవితంలో మంచి చెడులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా అయితే ఈ రాశి జాతకంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం ఈ మాసంలో ఈ యొక్క వస్తువుని మీరు సహాయంగా కానీ ఎవరికీ కూడా ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారు అంటే మాత్రం కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. మీరు గమనించాల్సిన విషయం ఏమిటి అంటే ఈ రాశివారు కొన్ని వస్తువులు దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వలన ఆ వస్తువులు ఎటువంటి మార్పులను తీసుకువస్తాయి అనేది తెలుసుకుందాం. కాబట్టి ఆ వస్తువు ఏమిటి అంటే సుగంధ ద్రవ్యాలు. అవును, మీరు వింటుంది నిజమే. సుగంధ ద్రవ్యాలు అంటే మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. కాబట్టి మీరు ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే కనుక ఈ వస్తువుని దానంగా కానీ ఎవరికీ కూడా ఇవ్వకూడదు. మనం వంటింట్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి లవంగాలు, యాలకులు. ఇటువంటి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలను మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికీ కూడా ఇవ్వకూడదు. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మనం వంట చేసేటప్పుడు మన దగ్గర లేనప్పుడు మనం ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర, పక్కన వాళ్ళ దగ్గర మనం ఆ వస్తువులను తెచ్చుకుంటూ ఉంటాం. ఈ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువుల్ని అసలు ఎవరికీ కూడా ఇవ్వకూడదు, మీరు కూడా తెచ్చుకోకూడదు. అంతటి అంటే ఈ తర్వాత ఈ రాశివారు అలాగే మరి యాలకులు మర్చిపోయి కూడా ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం తద్వారా మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందో మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలను, ఇబ్బందులు, కష్టాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా అంటే చాలా నష్టపోతారు. మీకు తెలియకుండానే మీకు జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మేము చెప్పినటువంటి సుగంధ ద్రవ్యాలు ఎవరైనా మిమ్మల్ని అడిగితే మీరు లేవు అని చెప్పడం చాలా ఉత్తమం. అది మీకు చాలా మంచిది. అంతేకాని మొహమాటానికి పోయి మీరు కనుక లవంగాలు, యాలకులు ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం ఏరి కోరి కష్టాలను మీరు తెచ్చుకున్నవారు అవుతారు. అలాగే ఈ రాశివారు పేదరికంతో బాధపడడానికి కారణం మీ ఇంట్లో ఉన్న ఈ వస్తువులే. వీటిని తీసి వెంటనే బయటపడేయండి. మీ కష్టాలను మీరే తగ్గించుకోండి. మీ ఇంట్లో ఉన్న తెలిసి తెలియని వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మనకి చాలా రకాల ఇబ్బందుల్ని కనిపిస్తూ ఉంటాయి. అవి మనకి కనిపించకుండానే కలిగిస్తూ ఉంటాయి. అందుకని ఆ విషయాలు ఏంటో వెంటనే తెలుసుకోండి. మన శాస్త్రాల్లో కూడా తెలియజేసి ఉన్నారు. ప్రతి ఒక్క వస్తువుకి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వాటిని మనం ఇంట్లో అమర్చుకోవాలని చెబుతూ ఉంటారు. ఇక ఆ వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఏది పాజిటివిటీ వైబ్స్ ఎక్కువగా ఆకర్షిస్తుంది, ఏది నెగిటివిటీ వైబ్స్ని ఎక్కువగా ఆకర్షిస్తుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా మనకి మన శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. అలాగే మన ఇంట్లో ఉన్న మన పెద్దవాళ్ళు కూడా మనకి చాలాసార్లు ఈ విషయాన్ని చెబుతూ ఉంటారు. ఇలా చేయొద్దు, అలా చేయొద్దు అని చెప్తూనే ఉంటారు. మనం వాటిని పట్టించుకోం. మనమేమో ఏంటి వీరి చాగస్తం, ఈ మూఢనమ్మకం ఏంటి అని అనుకుంటూ ఉంటాం. నిజానికి చెప్పాలంటే వాళ్ళు చెప్పింది 100% కరెక్ట్ అన్నమాట. వాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు మనకి వాటి గురించి జాగ్రత్తలు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మనం అటువంటి వస్తువుల గురించి, అలాగే ఏది ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది చాలా క్లియర్గా తెలుసుకోబోతున్నాము. తద్వారా మీ కష్టాలన్నీ మీరే తొలగించుకోవచ్చు. మనందరికీ తెలిసిందే, మన కొన్ని వస్తువులు ఇంట్లో ఉండడం వల్ల ఎలాంటి మనకి నెగిటివిటీ వైబ్స్ అనేది కనబడతాయి అనేది. చాలా రకాల వస్తువుల్ని ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటారు. అవి ఎటువంటి ఫలితాలు ఇస్తాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందులో మొదటిగా మన బట్టలు. అవును, చాలామంది బట్టల్ని మూట కట్టేసి, వాడని బట్టలు, చినిగిపోయిన బట్టలు అవన్నీ మూట కట్టేసి మనం ఒక మూలన పెడుతూ ఉంటాం. అవి ఎప్పుడూ కూడా చినిగిపోయిన బట్టలు, కలర్ పోయినటువంటి బట్టలు, వాడిన బట్టలు ఉంటే వాటన్నిటినీ కలిపి ఒక మూటలా కట్టేసి పెడుతూ ఉంటాం. ఇలా అసలు చేయకూడదు. ఈ విధంగా చేస్తే మీ భాగ్యాన్ని మీరే కట్టేసుకున్న వాళ్ళు అవుతారు. మీ పాత బట్టల మూట ఏదైతే ఉంటుందో వాటిని ఎప్పుడూ కూడా ఇంట్లో అసలు ఉంచుకోకూడదు. ఎప్పుడైనా ఆ బట్టల్ని ఒక రూపాయి దానంగా ఇచ్చేయాలి. అంటే ఎవరైనా అనాథాశ్రమంలో ఇచ్చేయడం కానీ, ఊరికనే కూడా ఆ బట్టల్ని ఇవ్వకూడదు. అందులో కనీసం ఒక 10 రూపాయలైనా పెట్టేసి ఆ బట్టల్ని ఇవ్వాలి. పాత బట్ట మూటలు అసలు ఇంట్లో ఎప్పుడూ కూడా ఉంచుకోకూడదు. ఇక రెండవది, ఇంట్లో మనకి విరిగిపోయిన దేవుడి పటాలు కానీ లేదంటే విగ్రహాలు కానీ చూస్తూ ఉంటాము. మనం విరిగిపోయిన బట్టలని అవన్నీ తీసుకొచ్చేసి మనం అలాగే ఉంచేసి కొంచెమే కదా పోయింది అని చెప్పేసి అవి ఇంట్లో ఉంచేస్తూ ఉంటాము. కానీ ఎప్పుడూ కూడా ఆ పని చేయకూడదు. అలాగే 1-2 ఫోటోలు మనం సేమ్ ఫోటోలు తెచ్చి ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటాం. అలాంటివి కూడా చేయకూడదు. ఏమైనా దేవుడి పటాలు ఉంటే, పగిలిపోయి ఉంటే వాటిని తీసుకెళ్ళి ఒక దగ్గర పారే నదిలో కానీ, లేదంటే సముద్రంలో కానీ, లేదంటే గుడిలో కానీ ఇచ్చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఇక నెక్స్ట్ వస్తువు ఏమిటి అంటే, చాలామంది మిద్ది పైన ఎక్కువగా వాడని వస్తువులు కావచ్చు, విరిగిపోయిన వస్తువులు కావచ్చు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఏ వస్తువులైనా సరే ఇటువంటివి వాటిని మనం ఏం అవసరం లేదు అని చెప్పేసి మనం అన్నీ కలిపి పైన చాలామంది టెర్రస్ మీద కానీ లేదంటే ఇంటిపై ఉన్న కప్పు మీద కానీ పెట్టేస్తూ ఉంటారు. ఇలా కూడా అసలు చేయకూడదు. ఇలా కనుక మీరు చేస్తే మీకు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. అంటే మీకు డబ్బు ఖర్చు అయ్యేటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా క్రియేట్ అయ్యి వచ్చిన డబ్బు అంతా కూడా ఖర్చు అయిపోతుందన్నమాట. అలాగ మీకు తెలియకుండానే ఆ పని జరిగిపోతూ ఉంటుంది.
అలాగే ఇటువంటి వస్తువులు ఇంటిపైన కానీ ఇంటి చుట్టుపక్కల కానీ పెడితే మాత్రం పితృదోషం కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే నెక్స్ట్ చాలామంది చేసేది ఇంకోటి ఏమిటి అంటే ఎక్కడైనా తీర్థయాత్రలు చేస్తారు, లేదంటే వాళ్ళ చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ వెళ్ళేసి వస్తూ ఉంటారు. అలా వెళ్ళొచ్చిన వాళ్ళు ఏదో ఒక తాయెత్తులు కానీ ఉంగరాలు కానీ ఏ ఒక స్టోన్స్ అనేది తీసుకొస్తూ ఉంటారు. కానీ చాలామంది తెలియచేసే తప్పు ఏమిటి అంటే మనం దేవుడి గదిలో పెట్టేసి తర్వాత వేసుకుందామని అనుకోవడం, లేదంటే పిల్లలకు వేస్తామని చెప్పి వాటిని తీసుకొచ్చి ఇంట్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం. అలాంటివి అస్సలు చేయకూడదు. ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్కరికి కలిసి వస్తుంది. మీకు తెలిసిన స్టోన్ గురించి మీరు తెచ్చి ఇంట్లో ఏర్పరచుకోవడం ఉత్తమం. ఎవరో ఇచ్చారు కదా, దేవస్థానం నుంచే కదా తీసుకొచ్చారు అని చెప్పేసి మనం పెట్టేసుకుంటూ ఉంటాము. అలా కూడా అస్సలు చేయకూడదు అని చెప్పేసి దాన్ని ధరించడం వంటి పనులు అసలు చేయకూడదు. ఇలా చేస్తే కనుక మీకు చాలా ఎక్కువగా నెగిటివిటీ వైబ్స్ అనేది వస్తూ ఉంటాయి. అలాగే మీరు చేసే పనిలో అపజయాలు ఎదురవుతూ ఉంటాయి. చాలామంది చేసే ఇంకో తప్పు ఏమిటి అంటే విరిగిపోయిన గిన్నెలు, విరిగిపోయిన ఇంట్లో పగిలిపోయిన గిన్నెలు కానీ విరిగిపోయిన గిన్నెలు కానీ ఇంట్లో వస్తువులు వాడుతూ ఉంటారు. మీరు వాడుతున్నా కానీ విరిగిపోయిన గ్లాసులు కానీ ఎవరికైనా అందులో ఆహారం పెట్టినా కానీ ఆహారం వండినా కానీ వాస్తుకు సంబంధించిన దోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అటువంటి వస్తువులు ఇంట్లో ఉంచుకోకూడదు. అలాగే ఇంట్లో పగిలిన గాజు అద్దాలు కానీ గాజు గ్లాసులు కానీ గాజు ఐటమ్స్ కానీ ఏవైనా సరే అవి పగిలిపోతే వాటిని అసలు ఇంట్లో ఉంచకూడదు, తక్షణమే తీసి బయటపడేయాలి. అలాగే చాలామంది చేసే తప్పు ఇంకొకటి ఏమిటి అంటే ఇంట్లో ఎక్కువగా డెకరేషన్ కోసం, ఇల్లు అందంగా ఉండడం కోసం అని చెప్పేసి చాలామంది ఎక్కడికైనా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తెచ్చుకుంటూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ తాజ్మహల్ ఫోటోలు, పడవ నీళ్ళల్లో వెళ్తున్న సింగిల్ ఫోటోలు ఇలా తెచ్చేసుకుంటూ ఉంటారు. చాలామందికి తెలుసు తాజ్మహల్ అందరికీ తెలిసిందే, ప్రేమకు చిహ్నం అని చెప్తూ ఉంటారు. కానీ లాజికల్గా ఆలోచిస్తే అది ఒక సమాధి, దాన్ని ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. మనం ఎంత కాదనుకున్నా కూడా ఒక సమాధి మీద కట్టిన మహల్ అది. సో అటువంటి వాటిని కూడా ఎవరికీ కూడా ఇవ్వరాదు. అలాగే మనం కూడా తెచ్చుకొని ఇంట్లో కూడా పెట్టుకోకూడదు. అలాగే మునిగిపోతున్న ఓడలు, పడవలు ఇటువంటి ఫొటోస్ కూడా ఇంట్లో అసలు పెట్టుకోరాదు. జీవ జంతువులకు సంబంధించినవి ఇంట్లో అసలు పెట్టుకోకూడదు. అలా చేస్తే మెంటల్గా చాలా డిస్టర్బ్ అనేది మీకు కలుగుతుంది. ఎప్పుడూ కూడా ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు, అశాంతికి గురవుతూ ఉంటారన్నమాట. అది మనకు తెలియకుండానే జరిగిపోతూ ఉంటుంది. ఇక చాలామంది చేసే తప్పు ఏమిటి అంటే అలమారలో బట్టలు, నగలు, డబ్బు, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఇలా ప్రతి ఒక్కటి పెడుతూ ఉంటాం. అల్మారా అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి దాంట్లో నివసించాలి అని కోరుకునే స్థలము. అటువంటి అలమారును చాలామంది బీరువాలు, అలమారులు తుప్పు పట్టిపోయి పాడైపోయి ఉంటాయి. అయినా కూడా వాళ్ళు అలాగే వాటిని యూజ్ చేస్తూ ఉంటారు. అసలు అలా యూజ్ చేయకూడదు. అటువంటి అలమారలో లక్ష్మీదేవి నివసించదు. ఆర్థికంగా కూడా మీరు ఎదగరనమాట. అలాంటి వస్తువులను మీరు ఎప్పుడూ కూడా అలాగే కొంతమంది అలమారులోని వస్తువులు తీస్తారు, ఆ తర్వాత వాటి తలుపులు వేయరు. జస్ట్ అలా తలుపు ముందుకు వేసి ఓపెన్ చేసి పెట్టేస్తారు. ఇలా చేస్తే కనుక నీళ్ళు ఏ విధంగా అయితే చేతిలో నుంచి జారిపోతాయో ఆ విధంగా మీ డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది. సో అలా అస్సలు చేయకండి. ఎప్పుడూ కూడా బీరువాని నీట్గా ఉంచుకోండి. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా విరిగిపోయిన సోఫాలు, టేబుల్స్, చైర్స్ అసలు ఉండకూడదు. అలా ఉండడం మూలన ఎప్పుడూ కూడా మీ ఇంట్లో దరిద్రాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అటువంటి వస్తువులు ఇంట్లో అసలు ఉంచరాదు. అలాంటివి ఏమైనా మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే వాటిని మార్చేసుకోండి. మీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. మిమ్మల్ని పడేయమని అనట్లేదు, కనీసం మార్చేసుకునైనా మార్చేసుకోండి. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఆగిపోయిన గడియారం అనేది ఏదైతే ఉంటుందో అటువంటి గడియారాన్ని అసలు ఇంట్లో ఉంచుకోకూడదు. వెంటనే వాటిని బాగు చేయించుకొని సెల్స్ వేసుకోవాలి. ఆగిపోయిన గడియారం అంటే సాక్షాత్తు మన లైఫ్ని మనం స్టాప్ చేసుకున్న వాళ్ళం అవుతాం. అలాగే మన ఇంటిని ఎప్పుడూ కూడా నీట్గా ఎటువంటి బూజులు లేకుండా, దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మేం చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక ఈ రాశి వారు తీసుకుంటే మీకు ఇంట్లో మీకే తెలియకుండా ఎంతో పాజిటివ్ వైబ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీ ఎనర్జీ అనేది మొత్తం కూడా తగ్గిపోతుంది. ఈ రకంగా మీరు చూసుకున్నట్లయితే మీకు మొత్తం కూడా పాజిటివ్ వైబ్స్ అనే వస్తుంది. ఇక ఈ రాశి వారు మేము చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక పాటిస్తే మీకు రాబోయే రోజుల్లో అంతా కూడా శుభమే జరుగుతుంది. తెలుసుకున్నారు కదండి, కొన్ని వస్తువులను ఇవ్వడం వల్ల, కొన్ని వస్తువులను ఎంచుకోవడం వల్ల మన ఇంట్లో కష్టాలు, పేదరికాన్ని ఎలా అనుభవిస్తున్నామో వెంటనే తెలుసుకొని ఆ వస్తువుల్ని తీసేసి మార్చేసుకోవడం లేదా పడేయడం చేయండి. మీకు ఇంట్లో అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి కొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.